ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అత ద్వాదశోऽధ్యాయః. అర్జున ఉవాచ ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమః.
అర్జునుడు కృష్ణ పరమాత్మను అడుగుతున్నాడనమాట. ఎవరు నీ రూపాన్ని భక్తితో పూజిస్తూ నిన్ను అర్చించేవారో మరియు ఎవరు నిరాకారమైన పరబ్రహ్మను ధ్యానం చేయగలవారో వారిలో ఎవరు ఉత్తమమైన యోగులు అని. ఇది మన జీవితంలో ఎలా ఉపయోగపడుతుందంటే, ఏ రూపంలో నువ్వు శ్రద్ధతో భగవంతుణ్ణి పూజిస్తున్నావో అదే సరైన మార్గం. భక్తి అంటే హృదయపూర్వకంగా ఉండాలి, రూపం కానీ నిరాకారమో కానీ అంత ముఖ్యమైనది కాదు.